నేనైతే ఇప్పుడు ఒక పచ్చి పప్పాయ తీసుకున్నానండి. ఇది 1 కేజీ ఉండేటట్టుంది. సో ఈ పప్పాయ వచ్చేసి ఇప్పుడు నీట్గా తూడ్చుకొని పైన ఇది నీట్గా పచ్చడి చేద్దాం. ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఎలాగా ఏంటి అని ఇప్పుడు చూపిస్తా. ఓకే, ఇప్పుడు ఇది నీట్గా ఇట్లా తూడ్చుకుంటాం, ఎందుకంటే వాటర్ ఏమన్నా ఉంటే పోనీకి. ఓకేనా? ఇది నీట్గా ఇలా ముక్కలు ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని నీట్గా ముక్కలు ముక్కలు చేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు ముక్కలు చేసుకున్నాను నీట్గా. ఇప్పుడు 2 స్పూన్ల ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు, 1 స్పూను జీలకర్ర, ఇవన్నీ చక్కగా దోరగా వేపుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇది మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకు తగినంత ఆయిల్ పోసుకోవాలండి. ఫస్ట్ కొంచెం పోసుకుంటున్నాను నేను. పచ్చడి చేయండి, నాన్ వెజ్ వెజ్ ఏ పచ్చడి చేసినా 3 మ్యాంగో ఈ కారం మాత్రమే వాడతాను. సో నూనె వచ్చేసి నువ్వుల నూనె లేదంటే పల్లీ నూనె మాత్రం వాడుకుంటే చాలు. నేను చూపిస్తాను నెక్స్ట్. కొంచెం తాలింపుకి వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఎల్లుల్లిపాయలు 2 వేసుకోవాలి స్మెల్ కోసం. తర్వాత ఎండుమిర్చి ఒక 4-5 వేసుకోవాలి. చక్కగా వేపుకోవాలి. కొంచెం పసుపు. ఇలా అందరూ వచ్చేసి లెమన్ వేసుకుంటారు, నేను దీనికి వచ్చేసి 2 స్పూన్ల చింతపండు గుజ్జు వేస్తున్నా. చింతపండు గుజ్జు వేసినా చాలా బాగుంటుంది. 2 స్పూన్లు పెద్ద స్పూన్తోనే ఇలా వేసుకొని ఇది చక్కగా ఉడికే వరకు మనం నూనెలో మంచిగా పచ్చి స్మెల్ పోయే వరకు మంచిగా మనం నూనెలో వేపాలి. ఇట్లా మనకు చింతపండు గుజ్జు అయితే చక్కగా మనకి ముద్దలా తయారైంది. ఇప్పుడు ముక్కల దగ్గరికి వెళ్దాము. ఇలా నీట్గా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ కప్పుతో 2 కప్పుల కాయలని నేను 2 కప్పుల కాయలకి 1 కప్పు వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే నేను కొంచెం 1 కప్పు మాత్రమే వేస్తున్నా, హాఫ్ కప్పు. మన నూరు పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి అంతా వేస్తున్నాను. ఉప్పు అండి, ఇది తగినంత మనం వేసుకోవచ్చు. నేను 2 స్పూన్లు పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసాను. ఇది చక్కగా మనం మంచిగా మిక్స్ చేద్దాం. ముక్కలకంతా పడుతుంది ఉప్పు కారం అంతా. చూసారా, మంచి చక్కగా మంచిగా ముక్కలకి కారం అంతా పట్టింది. ఇప్పుడు ఇవి మనం నూనెలో వేసుకుందాం. నూనె బాగా చల్లారిపోయింది. చింతపండు కూడా చక్కగా మన పచ్చితనం స్మెల్ అంతా పోయింది చూడండి. ముక్కల్ని చక్కగా ఇందులో వేసుకొని మనం మిక్స్ చేద్దాము.
ఇలా చక్కగా మిక్స్ చేస్తుంటే అబ్బా చూస్తేనే భలే నోరు ఊరుతుంది. వేడి వేడి అన్నంలో చక్కగా పచ్చడి వేసుకొని తింటే, ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి, మామిడి ముక్కలు అంత ఉంటే ఇంకా బాగుంటుంది. ఇది ఒక 3 డేస్ వరకు ఇలా మూత పెట్టి పెట్టేసేయాలి మనం. మంచిగా కలుపుకొని మూత పెట్టి పక్కకు పెట్టేస్తే 3 డేస్ తర్వాత ఉప్పు కారం అంతా చూసుకుంటే ఎంత టేస్టీ టేస్టీ పప్పాయకాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, పచ్చడి రెడీ. ఏంటి ఆయిల్ లేదనుకుంటున్నారా? 3 డేస్లో చక్కగా ఊరుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని ట్రై చేయండి, సూపర్ సూపర్ పచ్చడి పప్పు చాలా బాగుంటుంది. పప్పాయ పచ్చడి రెడీ.
Yeah.